टको फस्ट चुप నాకు ఎంతో ఆనందం ఉంది ఎందుకంటే ఈ తండ్రి ప్రయాణం స్క్రిప్ట్ అయ్యే ముందు ఫస్ట్ వైజాగ్ లోనే మొదలైంది మేము వైజాగ్ లో అడుగు పెట్టి ఆ తర్వాత శ్రీకాకుళంకి వెళ్ళి అక్కడ ఉన్న మత్స్యకారులు అందరితో టైం స్పెండ్ చేసి వాళ్ళ లైఫ్ ఏంటి వాళ్ళ ఛాలెంజెస్ ఏంటి వాళ్ళు ఎలా ఉంటారు వాళ్ళు తినే తిండి ఏంటి అన్నీ కనుక్కొని ఆ తర్వాత వైజాగ్ వచ్చి ఇక్కడ జాలాపేటలో తిరిగి ఆ తర్వాత సాయంలోకి వెళ్ళి పాఠం చూసి నేర్చుకొని ఆ తర్వాత నాకు తండ్రి రాజు క్యారెక్టర్ గురించి క్లారిటీ వచ్చింది సో ఇక్కడ వచ్చిండకపోతే ఈ తండ్రి రాజు క్యారెక్టర్ ఉండేది కాదు సో థ్యాంక్ సో మచ్ ఈ థ్యాంక్స్ లో చాలా మందికి థ్యాంక్స్ చెప్పాలి ఈ విషయంలో ఇక్కడ ఫస్ట్ వేదిక ఉన్న మా టీం అందరికి వండర్ఫుల్ స్టోరీ యూ బ్రాటర్స్ అలాగే భాను గారు సత్య గారు థ్యాంక్ యూ అండ్ మన పుష్ప కబాబ్ అరవింద్ గారు నిజంగా లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నా లైఫ్లో నిజమైన తండేలు ఆయనే చివరికి వచ్చేసరికి నేను ఇంకో సినిమా ఆయన లేకుండా నేను ఎలా చేస్తానా అని ఒక ఫీలింగ్ వస్తుంది నాకు ఆయన ఈ సినిమాలో ఆయన ఇన్వాల్వ్మెంట్ అంతా ఆయన ఇన్పుట్స్ ఏదైనా ఆయన గైడెన్స్ నిజంగా నేను లైఫ్ లాంగ్ ఐ ఇల్ బీ ఇండెడ్ అరవింద్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ వైజాగ్ విషయంకి వస్తే మీ అందరికి ఎన్నోసార్లు చెప్పాను ఏ సినిమా రిలీజ్ తర్వాత ఫస్ట్ వైజాగ్లో టాక్ ఏంటనేది కనుక్కుంటా ఎందుకంటే వైజాగ్లో సినిమా ఆడిందంటే ప్రపంచంలో ఎక్కడైనా సినిమా ఆడాల్సిందే అండ్ వైజాగ్ నాకు ఎంత క్లోజ్ అంటే నేను వైజాగ్ అమ్మాయిని ప్రేమించి పెళ్ళి చేసుకొని ఇప్పుడు నా ఇంట్లో కూడా వైజాగ్ ఉంది నా ఇంట్లో కూడా రూలింగ్ పార్టీ వైజాగ్ సో బ్రదర్స్ ఒక చిన్న రిక్వెస్ట్ తండేల్ సినిమాకి వైజాగ్లో కలెక్షన్స్ షేక్ అయిపోవాలి లేకపోతే నా పరువు పోతుంది ఇంట్లో ప్లీజ్ అండ్ సినిమా గురించి చెప్పాలంటే చందు మొండేటి గారు ఈ సినిమా స్టార్ట్ చేసే ముందు నాకు ఒక డైలాగ్ చెప్పారు నేను ఆ డైలాగే పట్టుకున్నా దద్దా గుర్తెట్టుకో ఈ పాలి ఆట గురి తప్పేదే లేదే ఫిబ్రవరి ఏడో తారీఖు రాజులమ్మ జాతరే నానా మన కింగ్ చెప్తూ ఉంటారు వస్తున్నాం కొడుతున్నాం అని తండేల్ రాజు స్టైల్లో చెప్పాలంటే దుల్ల కొట్టేస్తున్నాం థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ కాదు ఆ తల్లి ఇక్కడికి రాలేకపోయింది కాబట్టి ఇక్కడ నుంచే మీరు ఆ డైలాగ్ కూడా చెప్పేస్తే ఇంకా ఇంకా బాగుంటుంది కంప్లీట్ గా ఉంటుంది వచ్చేస్తున్నా కదే వచ్చేస్తున్నా కదే కదా నవ్వే తల్లి